హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా పిన్నలూరు వచ్చేసి జీడిపిక్కలు అనేది ఏరుతున్నాము. మా ఊర్లో అయితే జీడిపప్పు ఫేమస్ అన్నమాట. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఫేమస్ ఉంటది. కాకినాడ అనుకో కాజాలు ఫేమస్, మరి అదే విధంగా రాజమండ్రి అనుకో పూతరేకులు ఫేమస్. మా ఊర్లో అయితే జీడిపప్పు ఫేమస్. ఇంక అంతేకాకుండా మా ఊర్లో జీడిపప్పు పిక్క తలుగుది సింబల్ కూడా ఉంది. ఇదిగో ఇది ఉందే, ఇది జీడిపప్పు, ఇది పళ్ళు, జీడి పండు. ఇంకంతేకాదు, ఇది ఇలా నులిపితే జీడి పిక్క పిక్కలాగే వస్తుంది. ఈ పండు చాలా మంది తింటారు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటది, కానీ ఎక్కువ తింటే దగ్గు పట్టేస్తుంది. ఏదైనా ఒక లిమిటే, లిమిట్గా తీసుకుంటే అన్నీ బాగుంటది. ఇంకంతేకాకుండా జీడిపప్పు వల్ల వచ్చే ఆరోగ్యం ఇంత అంత కాదు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు తింటే వచ్చే ఆరోగ్యం ఇంత అంత కాదు. ఇదిగో మీ అందరికి ఏరి చూపిస్తాను, రాయండి. ఇదిగో ఇలా ఉంటాయి. ఇంక ఇదేనా కాదు, ఇది తింటే చాలా అంటే చాలా బాగుంటది. ఇంకొంతమంది అయితే అది మధ్యన కోసుకుని ఉప్పు కారం వేసుకుని తింటారు, ఇంకా బాగుంటది. ఈ పిక్కలైతే ఇలా తీసుకుని ఈ బకెట్లో పెట్టేయాలి. కానీ చివరిగా చెప్పాల్సిన మాట ఏంటంటే, ఏ పద్ధతులైనా ఏ రంగాల్లో అయినా సరే రైతులకి కష్టం తగ్గ ఫలితం దీంట్లోనే కాదు దేంట్లో రాదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే బెండకాయలు, దొండకాయలు, తోటకూర ఇవి ఉన్నాయి. కానీ మేమందరం హోల్సేల్కి ఇస్తే దళారులకి వచ్చిన డబ్బులు రైతులకి రాదు. ఇది అంతే అనమాట. కష్టం తగ్గ ఫలితం ఇంత కష్టపడి పండిస్తారు ఈ జీడిపిక్కలు, కానీ పండించే వాళ్ళకి ఆ సొమ్ము రాదు. దీని నుండి వచ్చిన వ్యాపారం చేసిన బిజినెస్ మ్యాన్ చేసిన దళారులకి వాళ్ళకి వస్తుంది. అదేంటో విచిత్రం తెలియదు. పండించే రైతుకి రాకుండా మధ్యనున్న దళారులకు వస్తుంది. సరేలే, రైతుల తాలూకు బతుకులు ఇంతేననేసి అడ్జస్ట్ చేసుకొని ఉన్న జీవితాన్ని తృప్తి చెంది అలా వెళ్ళిపోవడమే. ఇంకంతేకాకుండా ఇదిగో ఈ పళ్ళన్నీ ఏరితే జీడిపిక్కలు ఇలా ఉంటాయి. ఇదిగో మా అయ్య ఏరుతున్నాడు చూడండి అలాగే. ఇదిగా యాక్చువల్గా జీడిపళ్ళు అంటే తినడానికి బాగుంటాయి, కానీ ఎన్ని తింటాం చెప్పి, ఎన్ని తిన్నా దగ్గు. ఏదో ఒకటో రెండో అయితే తినగలం. అందుకోసమే ప్రతి ఒక్కటి ఏరేసి పడేసి పిక్కలైతే దీంట్లో అయితే వేస్తారు.
ఇంకా అదేనా కాదు, ఒక్కొక్క సైజు ఒక్కొక్క రేటు ఉంటుంది మార్కెట్లో అయితే. చిన్న సైజు అనుకో అదొక రేటు ఉంటుంది, నడి సైజు అనుకో అదొక రేటు ఉంటుంది, పెద్ద సైజు అనుకో అదొక రేటు ఉంటుంది. రైతుల దగ్గర ఇలాంటి రేట్లు అడగరు. కానీ పెద్ద పెద్ద బిజినెస్ మెన్లు ఉన్నారే, వాళ్ళైతే మాత్రం చిన్న చిన్నవి పక్కన, నడిపి నడిపి ఒక పక్కన, పెద్ద పెద్ద ఒక పక్కన ఇచ్చి దాన్ని బట్టి వాళ్ళు బిజినెస్ చేసుకొని హ్యాపీగా బ్రతుకుతున్నారు. రైతుల దగ్గర మాత్రం ఏదైతే ఏంటి, జీడి పిక్కలే కదా మొత్తం ఇచ్చే, తక్కువ రేటుకి ఇచ్చే అంతే. ఎవరికైనా సరే రైతులు అంటే ఒక చులకనండి, చులకనే. రైతులకు ఉన్నంత హీన బతుకు ఇంకెక్కడ లేదు. కానీ ఏం చేస్తాం మరి, అందరూ బ్రతకడం కోసం భగవంతుడు రైతులు సృష్టించాడేమో, అందరూ ఆరోగ్యం ఉండడం కోసం రైతులు సృష్టించాడేమో. కానీ రైతులు తగ్గ కష్టం ఎవ్వరు గమనించలేరు. అందుకోసమే మా ఊర్లో అయితే ఈ జీడిపప్పు అనేది ఫేమస్. మరి మీ ఊర్లో ఏటి ఫేమస్ అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఫేమస్ ఉంటుంది కదా, అది తెలుసుకోవడం మనస్ఫూర్తిగా ఆశగా ఉంది. మరి కామెంట్ చేస్తారు కదా, అదేవిధంగా మీ చల్లని చేత్తో సపోర్ట్ కూడా చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. Love you, love you my all friends.